నమస్తే, PW NEWSకి స్వాగతం. నేను పరశురాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత పైన రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అనుచిత వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, కేంద్ర మంత్రి పదవి నుండి తొలగించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తున్నది. భారతదేశంలో ఇవాళ కులం పేరుతో మతం పేరుతో రాజకీయాలు నడుపుతూ ఉన్నారు, మత హింసకు పూనుకుంటూ ఉన్నారు, మత విభజనకు పూనుకుంటూ ఉన్నారు. అందుకనే భారత రాజ్యాంగంలో లౌకికవాదం, సామ్యవాదం అనేటువంటి పదాలను తొలగించాలని చెప్పి ఓ దుర్మార్గమైనటువంటి కుట్ర జరుగుతూ ఉంది. గతంలో భారతీయ జనతా పార్టీ రెండు వందల నలభై సీట్లకే పరిమితమైనారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు, బీహార్లో నితీష్ కుమార్ సహకారంతో ఇవాళ బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంటా ఉంది. వారు మద్దతు ఉపసంహరించుకుంటే ఒక గంట కూడా వీళ్ళు పరిపాలన చేయలేరు. నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ కనుసన్నుల్లో పనిచేస్తూ ఉన్నారు. ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కనుసన్నుల్లో ఉంటా ఉంది ప్రభుత్వం. ఇది అదాని అవినీతి అక్రమాలకు సంబంధించి ఉత్తరప్రదేశ్లో సంబాల్లో జామా మసీదు కింద దేవుడున్నాడు అనేటువంటి అంశం పైన మత హింస జరిగి ఐదు మంది చనిపోయారు. మణిపూర్లో రామణ కష్టంగా మండుతూ ఉంది. రెండు వందల యాభై మంది ప్రాణాలు కోల్పోయారు. డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు భారతీయ జనతా పార్టీ. మరి ఒక్క మారు కూడా నరేంద్ర మోడీ అడుగు పెట్టలేదు. ఈ అంశాలపైన జేపీసీ వేయాలని, జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలంటే ఆ కమిటీ వేయకుండా ఇవాళ అమిత్ షా అంబేద్కర్ అంబేద్కర్ అనే ఆ రకమైనటువంటి పద్ధతిలో వ్యూహాత్మకంగానే అంబేద్కర్ పైన ఈ దాడి చేసినారు. అంబేద్కర్ పైన దాడి అంటే రాజ్యాంగం పైన దాడి. అందుకని వీళ్ళకి నైతిక హక్కు లేదు, తక్షణమే మంత్రి పదవి నుండి తొలగించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం కావాలని చెప్పి తెల్లవారిని తెల్లవాళ్ళను తరిమి కొట్టాలని, ఆంగ్లేయులను తరిమి కొట్టాలని చెప్పి భారత communist party, C P I, Congress party, Muslim League ఈ మూడు పార్టీలు మాత్రమే స్వాతంత్ర సంగ్రామంలో పిలుపునివ్వడం జరిగింది.
కానీ ఇవాళ బ్రిటిష్ వాడు పారిపోయాడు, మన మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఎంతోమంది త్యాగాలు చేసినారు, హిందువులు, ముస్లింలు, సిక్కులు, ఇసాయిలు అందరూ కూడా. కులం పేరుతో, మతం పేరుతో, ఈ రకమైనటువంటి ఉన్మాదం పేరుతో ఇవాళ అంతా కూడా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అందుకే భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం ఉన్నటువంటి పార్టీ వాళ్ళ భావజాలాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. రానున్న కాలంలో అందరం కూడా ఐక్యంగా భారతదేశంలో కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ, సెక్యులర్ వాదులు, ప్రజాస్వామిక వాదులు అందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు పూనుకోవాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రామకృష్ణ గారు రాష్ట్ర పార్టీ సెక్రటరీగా ఇవాళ గత ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి పట్టాలు ఇచ్చినటువంటి పెద్ద మనిషి, వాగులు వంకలు నివాసానికి యోగ్యం కానటువంటి ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అందుకనే ఫెయిల్ అయిపోయారు. ఎక్కడ కూడా పాక్షికంగా నిర్మాణం చేసినారు పల్లెల్లో, పట్టణాల్లో ఊసే లేదు. అందుకని వాళ్ళ చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో పల్లెల్లో మూడు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో, అదేవిధంగా పట్టణాల్లో నగరాల్లో రెండు సెంట్లు స్థలం ఇస్తామని చెప్పారు. అది ఇవ్వమంటా ఉన్నాం. అందుకే అర్జీలు పెట్టిస్తా ఉన్నాం. గ్రామ సచివాలయ దగ్గర ధర్నా కార్యక్రమాలు, ఎంఓ కార్యక్రమం, ధర్నా కార్యక్రమాలు కూడా అయిపోయినాయి. జనవరి రెండు నుంచి తొమ్మిది వరకు కూడా పల్లెల్లో అర్జీలు పెట్టించేటువంటి కార్యక్రమం చేపట్టి చలో కలెక్టరేట్ కార్యక్రమానికి, అదేవిధంగా ఎంఆర్ఓ కాలేజీ ధర్నా కార్యక్రమానికి పిలిపిస్తా ఉన్నాం. రెండవది, ఇవాళ కరెంట్ ఛార్జీలు చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలో వస్తే కరెంట్ ఛార్జీలు పెంచనని చెప్పాడు. ఇవాళ పెంచాడు కదా. ఇవాళ ధరలు తగ్గిస్తామన్నాడు, కరెంట్ ఛార్జీలు తగ్గించకపోగా ఇవాళ కరెంట్ ఛార్జీలు ట్రూ ఆఫ్ ఛార్జీల మీదుగా ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు పెంచినాడు. తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల మీదుగా పెంచడం జరిగింది. వీటిని ఉపసంహరించుకోవాలి. ఆ రకంగా ఉపసంహరించుకోకపోతే రానున్న కాలంలో ఇవాళ మొత్తం అంతా కూడా ఎవరైతే ఇవాళ కరెంట్ ఛార్జీలు కడతారో వినియోగదారులందరినీ కూడా వాళ్ళందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాము. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలను కూడా వెంటనే అమలుపరచాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.